Vijayawada నగరం నడిబొడ్డున ఏర్పాటు చేసిన statue of social justice doctor B R Ambedkar గారి విగ్రహాన్ని చూసేద్దాం వచ్చేయండి. ఈరోజు మేము ఎంట్రన్స్ గేట్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఈ విగ్రహాన్ని చూపిస్తున్నానండి. దాదాపు పంతొమ్మిది ఎకరాల్లో ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ నాలుగు వందల కోట్లకు పైగా ఖర్చు చేసి రెండు వందల ఆరు అడుగులతో ఈ విగ్రహాన్ని రూపొందించారండి. ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ విగ్రహం కావటం చాలా గర్వ కారణం అండ్ విశేషం కూడా అండి. ఇది చూసేద్దాం. అలాగే ఫస్ట్ అయితే టికెట్ తీసుకోవాలి కదా. టికెట్ అయితే ఈచ్ పర్సన్కి ఫైవ్ రూపీస్ అండి. పిల్లలకైతే టికెట్ లేదు. చాలా అఫోర్డబుల్ కదా. అందులో దేశంలోని అణగారిన వర్గాలకు స్వేచ్ఛ, అంటరానితనం నిర్మూలన, సమానత్వాలు ప్రసాదించిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం అండి ఇది. అలాగే ఆయన గురించి, ఆయన బాల్యం గురించి, జన్మస్థలం గురించి, ఆయన చదువు గురించి, ఆయన ఎదుర్కొన్న సమస్యల వలన ఆయనలో పుట్టుకొచ్చిన విప్లవకారుడు అనొచ్చు, లేదా రాజ్యాంగ సంఘ సంస్కరణవేత్త అనొచ్చు. ఈ విధంగా ఆయన విద్య పట్ల తీసుకొచ్చిన సంస్కరణలు, మార్పులు చేర్పులు కానీ, అలాగే బలహీన వర్గాల గురించి ఆయన చేసిన పోరాటం కావచ్చు, అంటరానితనం గురించి ఆయన చేసిన పోరాటం కావచ్చు, కులమత విభేదాలతో ఎంతోమందిని నీచంగా అంటరాని వాళ్ళుగా చూసిన వారి నుంచి సమాజంలో సామాజికత మొత్తం అందరూ ఒక్కరే అనే భావన తీసుకురావాలని ఆయన చేసిన మార్పులు చేర్పుల గురించి కానీ, ఆయన తీసుకొచ్చిన అలాగే కల్టివేషన్లో కానీ, విద్యారంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, అలాగే కరెంటు, ఎలక్ట్రిసిటీ ఏంటి, ఇలా ఎంప్లాయ్మెంట్, ఇలా చాలా వాటిల్లో చాలా రంగాల్లో కూడా ఈయన డెవలప్మెంట్స్ అనేవి ఎలా చేశారు, ఎలా మనకి మనకి రాజ్యాంగంలో మార్పులు తీసుకొచ్చారు అనేది కూడా ప్రతిదీ కూడా మనకి కళ్ళ కళ్ళకు కట్టినట్లు ఆయన చిత్రపటాల ద్వారా మనకి కింద కూడా వాళ్ళు ఏం చేశారు అనేది కూడా మనకి రాశారండి. ఇలా మనకి కళ్ళకు కట్టినట్టు అన్నీ కూడా చూయించారు. చాలా అంటే చాలా బాగుందండి. వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇలాంటివి మనం చూసి నేర్చుకోవడమే కాకుండా మన తర్వాత తరాలకి, మన పిల్లలకి కూడా ఇవన్నీ కూడా నేర్పించాలండి, చూయించాలి. ఎందుకంటే ఒక ఒక పిల్లవాడికి చిన్నప్పటి నుంచే గొప్ప వ్యక్తిత్వం విలువలు రావాలంటే మనం ఇలాంటి మన కోసం కష్టపడ్డ మన భారతదేశం ఏంటి, ప్రపంచ దేశాలు గర్వ గర్వించదగ్గ ఒక వ్యక్తిత్వం, ఒక వ్యక్తి యొక్క చేసిన పోరాటాలు, వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు, వాళ్ళు ఎలా నిలదొక్కున్నారు, ఎలా విజయం సాధించారు అనేవి వాళ్ళకి చూపించడం వల్ల, నేర్పించడం వల్ల వాళ్ళు కూడా కొంతవరకు వా అలాంటి వ్యక్తిత్వాన్ని పెంపొందించిన వాళ్ళమవుతామండి. మన పిల్లలకి మనం ఇలాంటి వ్యక్తుల గురించి నేర్పించడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళందరూ మన కోసం ఎంతో కష్టపడ్డారు. అలాగే మన గురించి కష్టపడ్డ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి, ఆయన జన్మస్థలం గురించి, మన పర్సనల్ విషయాలు కూడా తెలుసుకుందాము. ఆయనైతే పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున జన్మించారండి. పూర్తి పేరు వచ్చి భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు. పత్రికలు ఆయన ఆవిష్కరించిన పత్రికలు బహిష్కృత్ భారత్, ముక్ నాయక్ అండి. అలాగే ఆయనకు కూడా భారత రాజ్యాంగ నిర్మాత అనే బిరుదు కూడా వచ్చింది. భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా ఆయన సేవలందించారు. భారతదేశంలోనే మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. దేశంలో అంటరానితనం, కుల నిర్మూలనకి ఎంతగానో కృషి చేశారండి ఆయన. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈయన బౌద్ధ మతం స్వీకరించారు. అలాగే దళితులు ఐదు లక్షల మంది సామూహికంగా బౌద్ధంలోకి మారిపోయారు ఈయన ద్వారా. ఒకప్పుడు కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు, చదువుకుంటే తప్పు, నీరు తాగడం కూడా తప్పేనండి. మన నీరు కోసం కూడా ఎంతో కష్టపడేవాళ్ళు వాళ్ళు. ఒకానొక సమయంలో అట్టడుగు వర్గాల ప్రజల సంగతి ఇలాగే ఉండేది. అంటరానితనంతో అట్టడుగు వర్గాల పరిస్థితి ఇలాగే ఉండేదండి. అప్పటి వరకు మోగబోయిన ప్రజలు అట్టడుగు ప్రజలకు గొంతుకయ్యాడు ఆయనే బిఆర్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆర్థిక నిపుణుడు, దళితోద్ధారకుడు, మహామేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి. అలా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. చిన్న వయసు నుంచి ఆయన ఎదుర్కొన్న అవమానాల నుంచి భారత రాజ్యాంగం రాసే గొప్ప స్థాయికి ఆయన ఎదిగారు. మరి అలాంటి గొప్ప వ్యక్తి గురించి ఇంత గొప్పగా ఒక లోపలైతే మ్యూజియం అనొచ్చండి ఇది. ఆయన గురించి, ఆయన చేసిన ఒకప్పుడు వచ్చిన ఆర్టికల్స్ని కానీ, ఆయన చేసిన సంఘ సంస్కరణ కర్త కర్తవ్యం కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడా మనకి కళ్ళకు కట్టినట్టు ఆర్టికల్స్ అన్నీ కూడా చూపించారండి, డిస్ప్లే చూపించారు. ఎందుకంటే దేశంలో దేశంలో మతాతీతమైన విగ్రహాల్లో ఇదే అతిపెద్ద కావడం విశేషం అండి. విగ్రహం మొత్తం ఎత్తు కూడా రెండు వందల ఆరు, ఎనభై ఒక్క అడుగుల బేసు, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం.
మార్చి ఇరవై ఒకటి రెండు ఇరవై ఇరవై రెండులో పనులు ప్రారంభం కాగా విగ్రహ తయారీకైతే నూట ఇరవై టన్నుల కాంస్యం వాడారంటండి. నాలుగు వందల మెట్రిక్ టన్నుల స్టీలు, రెండు వేల రెండు వందల టన్నుల శాండ్ స్టోన్ వాడారు. విగ్రహం తయారీకి మొత్తమైన ఖర్చు నాలుగు వందల నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రూపాయలండి. ఇంత వేయించే ఇంత వేచించారంటే చూడండి, ఇంత అమౌంట్ పెట్టారంటే ఆయన గురించి ఆయన ఎంత పాటు పడితే ఆయనకి ఇది ఇంత చేశారంటే చూడండి. మొత్తం కూడా పంతొమ్మిది దాదాపు పద్దెనిమిది పాయింట్ పద్దెనిమిది ఎకరాల ఈ విగ్రహాన్ని రూపొందించారు. ఇందులో అందమైన గార్డెన్ ఉందండి, వాటర్ బాడీస్ ఉన్నాయి, మ్యూజికల్ ఫౌంటైన్లు ఉన్నాయి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి, వాకింగ్ చేసుకోవడానికి వీలుగా ఏర్పాటు చేశారండి. ఎందుకంటే ప్రైస్ కూడా చూపించాను కదా, చాలా తక్కువ. ఎవరైనా వచ్చి చదువుకోవాలన్నా, వాకింగ్ చేయాలన్నా పీస్ఫుల్. ఇప్పుడు ప్రెసెంట్ అయితే అందరికీ కావాల్సింది ఏంటంటే పీస్. ఈ బిజీ లైఫ్ స్కెడ్యూల్లో అందరూ కూడా మెంటల్గా ప్రెషర్గా చాలా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి సమయంలో ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది ఇది. అలాగే జీ ప్లస్ టూగా నిర్మించారండి ఇవి. గ్రౌండ్ ఫ్లోరు నాలుగు హాల్స్ ఉంటాయి. ఇందులో ఒక సినిమా హాల్ ఉంది. అలాగే మిగిలిన మూడు హాళ్ళు ఆయన చరిత్ర తెలిపే డిజిటల్ మ్యూజియంలో ఏర్పాటు చేశారండి. చూసారుగా, నేను చూపిస్తున్నాను. ఆయన అప్పుడు చూపించిన డిజిటల్గా కూడా మనకి స్క్రీన్ పైన చూపిస్తున్నారండి. అవి ఎప్పుడు కూడా కంటిన్యూగా మనకి ప్లే అవుతూనే ఉంటాయి అన్నమాట. అలాగే ఆయన చిత్రపటాలు కానీ, ఆయన బాల్యం కానీ, అలాగే ఆయన వివాహం అయినప్పుడు ఆయన భార్యతో ఉన్నవి కానీ, ఏవైతే అప్పుడు వచ్చిన ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో సమస్తము కూడా మనకి కళ్ళకు కట్టినట్టు చూపించారండి. చాలా అద్భుతంగా నిర్మించారు. ఇదైతే చూడటానికైతే మనకి కనుల విందుగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇలాంటి ప్లేస్కి మనం మన పిల్లలతో వెళ్తే చాలా బాగుంటుందండి. వాళ్ళకు కూడా చాలా విజ్ఞానము అనేది మనం ఇప్పించిన వాళ్ళం అవుతాము. అలాగే ఆయన విగ్రహాలు కూడా చాలా బాగున్నాయండి. అసలు రియాలిటీకి కళ్ళకి నిజంగా ఒక మనిషి అంబేద్కర్ గారు వచ్చి మన ముందున్నారు అన్నంత ఇదిగా మనకి అవి సెట్ చేశారండి. అసలు చాలా అంటే చాలా బాగా నిర్మించారు. అలాగే బిల్డింగ్ చుట్టూ కూడా నీటి కొనలు ఉన్నాయండి. మ్యూజికల్ వాటర్ ఫౌంటైన్స్ కానీ ముందు భాగంలో కానీ ఇవన్నీ కూడా సెట్ చేశారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇన్ఫర్మేషన్తో కూడినవి కూడా అండి ఇవన్నీ కూడాను. ఒకప్పుడు ఆయన దేనికోసం పోరాటం చేశారు, కుల మతాలు అనేవి మనుషులకి అడ్డు రాకూడదు అవి అనేది, కులం అనేది కానీ మతం అనేది కానీ ఉండకూడదు అని ఆయన పోరాటం చేశారు.
ఆయన ఎంతో గొప్పగా రాసిన ప్రతి మాట కూడా, ప్రతి వాక్యం కూడా ఒక మనిషిని కదిలింపజేస్తుందండి. ఎన్నో అవమానాల నుంచి, ఆయన ఎదుర్కొన్న సమస్యల నుంచి ఇక్కడైతే చూసారా, ఆయన రాసినవి కొటేషన్స్ కూడా ఎంత బాగున్నాయో. ఆ చెట్టు కింద కూర్చొని ఆయన ఆలోచించడము అనేది అసలు ఎంత న్యాచురల్గా ఉందంటే ఆ ట్రీ కింద. అలాగే అప్పట్లో హౌసెస్ ఎలాగుండేయేమో అన్నట్టు ప్రతిదీ కూడా నిర్మించారు, రూపొందించారనమాట. చాలా అంటే చాలా బాగుంది. అలాగే అంబేద్కర్ జీవిత చరిత్ర తెలిపే ముప్పై ఎనిమిది ఘట్టాలను ప్రదర్శించారండి. ఆర్ట్ వర్క్ అనేది ఏర్పాటు చేశారు. అంబేద్కర్ జీవితంలో బాల్యం, విద్య, వివాహం, ఉద్యోగం, రాజకీయ జీవితం, పోరాటాలు, రాజ్యాంగ నిర్మాణం, ఛాయాచిత్రాలను, ఇతర వస్తువులను ప్రదర్శించే విధంగా మొత్తం మనకి కళ్ళకు కట్టినట్టు చూపించారండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనం ఏదైనా ప్రశ్న అడిగితే ఆయనే సమాధానం ఇచ్చే అనుభూతి వచ్చేలా వీడియో సిస్టమ్ అనేది ఏర్పాటు చేస్తున్నారు కూడా. విగ్రహాన్ని హనుమాన్ జంక్షన్ వద్ద శిల్పి ప్రసాద్ ఆధ్వర్యంలో కాస్టింగ్ చేయించారంటండి. ఇదైతే స్థానిక కూలీలతో పాటు ఢిల్లీ, బీహార్, రాజస్థాన్ నుంచి వచ్చిన కూలీలు రెండేళ్ల పాటు మూడు షిఫ్టుల్లో పనిచేశారు. ఈ పనులను యాభై ఐదు మంది సాంకేతిక నిపుణులను పర్య పర్యవేక్షించేవాళ్ళంటండి. ఇదంతా చేయడానికి కూడా చాలామంది కష్టపడ్డారు. ప్రతి ఒక్కరికి కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అయి ఉంటారు కదండి ఆయనకి ఇలాగా ఇంత గొప్పగా చేయడానికి, వాళ్ళు ఈ దీనిలో పార్టిసిపేట్ చేయడానికి కూడా. అలాగే దేశంలో మూడో పెద్ద విగ్రహం అనేది, ఈ విగ్రహం ప్రపంచంలోనే అతి పెద్దదైన అంబేద్కర్ విగ్రహం కాగా దేశంలోనే అతిపెద్ద విగ్రహాల్లో మూడవదంటండి. అలాగే మొ మొదటిదైతే స్టాచ్యూ ఆఫ్ యూనిటీగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం అనేది అయితే ఉంటుందండి, ఐదు వందల తొంభై ఏడు అడుగులు అది. రెండవది అయితే శంషాబాద్ పరిధిలో నిర్మించిన ఉంది కదండి, ఈక్వాలిటీ సమతామూర్తి విగ్రహంగా ఉంది కదండి అది. అలాగే ఇప్పుడేమో మన విజయవాడలో ప్రారంభించిన మన బ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం అండి. అలాగే హైదరాబాద్లో కూడా ఉంది కదండి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం. ఇదైతే నేను వెళ్ళలేదు, ఈసారి వెళ్ళాలి. ఇదైతే అప్పటి మన సీఎం కేసీఆర్ గారు అయితే నిర్మించారండి ఎన్టీఆర్ గార్డెన్స్ పక్కన. అది కూడా చాలా బాగుంటుంది అంటారు, అది కూడా ఒకసారి విజిట్ చేయాలి. ఎందుకంటే మనకి చూడటం ద్వారా ఏంటంటే మనలో కొంతవరకు అనేది మార్పు అనేది వస్తుంది. మనం కూడా ఏంటంటే కొన్ని నేర్చుకోవాలి, నేర్పించాలి కూడా. ఎందుకంటే ఈ ఫాస్ట్ కల్చర్లో చాలా వరకు ఏంటంటే సమాజం అనేది పాడైపోతూ ఉంది, చాలా దుర్మార్గాలు, అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. మనం తినటం, కూర్చోవడం, పడుకోవడము, మళ్ళీ ఆ తినటం కోసం ఇంకొకరిని మోసం చేయడము, అబద్ధాలు చెప్పడము, వీటితోనే చాలామంది జీవితాలు అనేవి సరి సరిపోతున్నాయి. కానీ ఒకప్పుడు ఎంతమంది అలాగ బద్ధకంగా ఏమి చేయకోకుండా తింటే చాలు, పడుకుంటే చాలు అనుకుంటే ఇవన్నీ ఇప్పుడు మనకి స్వేచ్ఛ స్వతంత్రాలు అనేవి ఉండేవి కాదు కదండి.
ఒకప్పుడు కష్టపడ్డారు. వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల నుంచి ఇలా ఎందుకు మనం ఉండాలి. ఒకప్పుడు అంటే అంబేద్కర్ గారిని అయితే స్కూల్లో అయితే పక్కన ఒక మూలన కూర్చోపెట్టారంట. ఎందుకంటే ఆయన తక్కువ జాతికి సంబంధించిన వాళ్ళు అని. అలాగే స్కూల్లో కూడా నీళ్ళైతే ఒక అటెండర్ వచ్చి వాళ్ళకి ఇస్తేనే తప్ప తాగేది ఉండదంటండి వాళ్ళందరికి వాళ్ళు తాగడానికి. ఒక అంటే ఒక మంచి నీరు, మన దాహం, మనం ఏం ఉన్నా లేకపోయినా, ఒక మనకి తిండి లేకపోయినా మన ప్రాణం నిలవాలంటే మంచినీరు కావాలి కదండి. ఆ మంచినీరు తాగడానికి కూడా వాళ్ళకి అనేది రైట్ అనేది ఉండేది కాదంట. ఒకవేళ ఆ అటెండర్ రాకపోతే వాటర్ కూడా వాళ్ళకి తాగేదానికి ఉండదంట. అలాంటి సమయాల్లో అలా ఎదుర్కొన్నారు కాబట్టి సమ అలా ఎదుర్కొన్నారు. సరేలే అని సరిపెట్టుకొని ఉంటే వాళ్ళు కూడా జీవితం ఇలాగే గడిచిపోతుందిలే అనుకొని ఉంటే గనక ఈ రోజున మనం ఇలా ఉండేవాళ్ళం కాదు, ఇంత స్వేచ్ఛగా అయితే ఉండేవాళ్ళం కాదు. ఎక్కడా లేని స్వేచ్ఛ మన భారతదేశంలో ఉంటుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో, అందులో విజయవాడలో మనకి ఎంత స్వేచ్ఛ స్వతంత్రాలు ఉన్నాయి, హక్ మన హక్కులు మనం ఎలా కాపాడుకోవాలి అన్నదానికి మనకి ఎంత స్వేచ్ఛ ఉన్నది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇలా ఉన్నామంటే ఇప్పుడు మనకి ఇలాంటి గొప్ప వాళ్ళు వాళ్ళ సమయాన్ని మనకి కేటాయించి వాళ్ళు పోరాడారు, మన కోసం పోడా పోరాడారు. అందుకే మనం ఈ రోజున ఎంత ఫ్రీగా ఉంటున్నాం, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్తున్నాం, ఏది కావాలంటే అది తింటున్నాము. ఇప్పుడు గొప్ప బీద అనేమో ఇప్పుడు ఒక్కొక్క కూల్ డ్రింక్ ఒక గొప్ప స్థాయి అంటే మా అలా చెప్పుకోవద్దు, చెప్పొచ్చో లేదో నాకైతే తెలియదు కదండి, నేను చెబుతున్నాను. ఎందుకంటే ఇది మన గొప్ప క్యాస్ట్ అనుకున్న వాళ్ళ దగ్గరికి ఇంకొక లో క్యాస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి పైసలు ఇచ్చి కొనుక్కొని తింటున్నారు, వాళ్ళు ఇచ్చిన పైసలు వీళ్ళు వాడుకుంటున్నారు. అవునా కదండి? ఈ పరిస్థితుల్లో మనం ఏంటంటే ఉన్నాము. ఇలాంటి పరిస్థితుల నుంచి కూడా ప్రతి ఒక్కరు స్వేచ్ఛ సమానత్వాలతో బతుకుతున్నారు అంటే మరి వీళ్ళందరూ గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా చేసిన కృషిని బట్టి అసలు ఆయన ఎడ్యుకేషన్స్ అయితే ఆయన అయితే చాలా అంటే చాలా గ్రాస్పి పవర్ ఉందంటండి ఆయనకైతే. ఏదైనా సరే జ్ఞాపక శక్తి ఎక్కువ అంటే ఇదిగోండి మహోన్నత జ్ఞాన పిపాసి అనేది ఉంది ఆయనకి, అంటే సీకర్ ఫర్ ఎక్సలెన్స్ అనమాట. ఆయనకైతే ఎక్కువ ప్రతిభావంతుడు అనేది అయితే మనకి కనిపిస్తుంది, కళ్ళకు కట్టినట్టు చూపించారండి. ఆయన రాసిన ప్రతి వాక్యం కానీ కొటేషన్స్ కానీ ఎంత బాగున్నాయంటే అసలు ఒక ఆర్థికవేత్త, ఎకనామిస్ట్, అవుట్ స్టాండింగ్ ఎకనామిస్ట్. అలాగే చూడండి అణగారిన ప్రజల విమోచకుడు, ఎన్ని పేర్లు ఉన్నాయి ఒక వ్యక్తికి అసలు ఇంత ఇంత ప్రేస్ చేసి. ఇవన్నీ కూడా అప్పట్లో వచ్చిన ఆర్టికల్స్, న్యూస్ ఆర్టికల్సేనండి. ఎలా చూపిస్తున్నారు చూడండి. మనకైతే ఇలా ఇలా కట్టి ఇలాగా ఒక మ్యూజియం లాగా మనకి చూయించారు కాబట్టి మనకు తెలుస్తుంది, లేకపోతే తెలియదు కదండి. మనకి కేవలం ఏంటంటే, నాకైతే ఇప్పటివరకు చెప్తున్నాను, కేవలం ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ కులాల వరకు మాత్రమే ఈయన చేశారు అన్నంతవరకే నాకు తెలుసండి. కానీ ఈయన చేసినవి చాలా ఉన్నాయి. ఎడ్యుకేషన్లో, ఎంప్లాయ్మెంట్లో కానీ, కల్టివేషన్లో కానీ, ప్రతి ఏవైనా అశోక చక్ర ఉంది కదండి మనకి, దానిలో ఉన్న దానిలో ఇరవై నా ట్వంటీ ఫోర్ లైన్స్ ఉంటాయి. దానికి కూడా మొత్తము ఈయనే ప్రతిపాదించారంట. అది కూడాను మొత్తం ఒక్కొక్కటి తెలుస్తుంటే నాకైతే ఎంత ఎడ్యుకేషన్ అనేది మనం మిస్ అవుతున్నాం, ఎంత నాలెడ్జ్ అనేది మనం మిస్ అవుతున్నాం అనేది అయితే తెలుస్తుంది. ఒక యుగకర్త ఆయన, రాజనీతిజ్ఞుడు. అసలు ఈ స్టేట్మెంట్ రాజనీతిజ్ఞుడు అనేది అయితే ఎంత గొప్ప వర్డ్ని ఆయనకి ఆపాదించారో చూసారండి. సో అంటే ఒక ఇలాంటి మంచి ఒక పోరాట యోధుడు గురించి, కుల నిర్మూలన పోరాట యోధుడు. ఇప్పుడు కులం కులం కోసం కొట్టుకు చస్తున్నారు జనాలు. తండ్రి అని లేదు, కూతురని లేదు, కొడుకని లేదు, ఒకరినొకళ్ళు కొట్టుకొని చస్తున్నారనమాట. అప్పుడే చెప్పారు ఆయన, కుల మతకి అనేవి తావివ్వకుండా అందరూ సమాన హక్కులు కలిగి ఉండాలి, సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి. చూడండి ఎంత గొప్ప గొప్పగా ఉన్నాయి ఆయన అయితే. మీ మేధస్సును, మీ ఆలోచన సామర్థ్యాన్ని విస్తరించండి. దేశంలో జన సామాన్యం ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఆలోచించండి అంటున్నారు. సామాజిక ప్రజాస్వామ్యం పునాదిగా లేని రాజకీయ ప్రజాస్వామ్యం. మహిళల గతి స్థాయిని బట్టి కాదు, నేను ఆ సమాజ ప్రగతి స్థాయిని కొలుస్తాను అంటున్నారు ఆయన. చూసారా మహిళలకి ఎంత ప్రాముఖ్యం ఇచ్చారో ఆయన, వాళ్ళని ఎంత ఏ లెవెల్లో చూడాలనుకున్నది ఆయన కొటేషన్ ద్వారా మనకు తెలుస్తుంది కదా, ఆయన చెప్పిన వాక్యం ద్వారా. కుల వ్యవస్థ ఉనికి ఆదర్శ సమాజపు విలువలను, తద్వారా ప్రజాస్వామ్యాన్ని నిరాకరించడమే. అంతే కదండి. కులము మతము ద్వారా ఎంతమంది చనిపోతున్నారు స్టిల్ ఇప్పుడు కూడా. వ్యక్తిత్వం మరియు వినయము లేని విద్యావంతుడు మృగం కన్నా ప్రమాదకారి. అంతేనండి, విద్య అయితే ఉంటుంది, వ్యక్తిత్వం లేకపోతే ఏముంటుంది చెప్పండి. వ్యక్తిత్వం అనేది లేకనే, వినయము లేకనే ప్రతి ఒక్కరిలో ఇప్పుడున్న పిల్లల్లో చాలామందికి డిసిప్లిన్ లేకుండా పోతుంది కదండి. అది మనకున్న ఫాస్ట్ కల్చర్, మొబైల్స్ నుంచి కానీ, వాళ్ళకున్న టాంట్రమ్స్ గురించి కానీ, మూడ్ చేంజెస్ బట్టి ఇదైతే ల్యాక్ ఆఫ్ ఉంటుందండి. మనం పిల్లల్ని సరిచేయడానికి ఇలాంటి మ్యూజియంస్కి తీసుకొస్తే ఏంటంటే వినయము, విధేయత అనేవి ఇప్పుడు చాలా తక్కువ వినిపిస్తున్నాయి వర్డ్స్ కూడా. అవన్నీ నేర్పించాలి అండి మనమైతే మన పిల్లల్ని. తర్వాత ముందు ముందైతే ఎట్లా ఉంటుందో సమాజం మనం ఊహించలేము, అలాంటి పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. ఒకరు బతకడానికి మనము మనం బతకడానికి ఇంకో పది మందిని చంపాలి, ఇంకో పది మందిని ఇంకొకరు చేయాలి అనే ఆలోచన తీరు ఎక్కువ డెవలప్ అవుతుంది. అదంతా కూడా అని అదంతా తగ్గించాలండి. ఒక్కొక్క ఒక్కొక్కప్పుడు వీళ్ళందరూ భవిష్యత్తు తరాలు బాగుండాలని నుంచున్న వాళ్ళండి వీళ్ళందరూ. సో మళ్ళీ అలాంటి వ్యక్తిత్వం వినయము కలిగి ఉండి ఇలాగ మన పిల్లల్ని మనం రేస్ చేయాలనేది అయితే నాకైతే బాగా ఉండిందండి. నా నా ఆలోచన కూడా అలా ఉంటుంది. ఎందుకంటే తర్వాత తరాలు బాగుండాలన్నా, మానవ సత్సంబంధాలు అనేవి బాగుండాలన్నా ఇలాంటి వ్యక్తిత్వం అనేది ఉండాలి. ఎందుకంటే ప్రతి మనిషికి డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యమండి. డిసిప్లిన్ ఉంటేనే ఏదైనా సాధించగలరు. డిసిప్లిన్ ఉంటేనే మనిషి వ్యక్తిత్వం అనేది కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది కూడా ఎడ్యుకేషన్లో ఉంటున్నారు, చాలామంది చాలా గొప్ప స్థాయిలో ఉంటున్నారు. కానీ ల్యాక్ ఆఫ్ డిసిప్లిన్ వల్ల వాళ్ళ వాళ్ళ పరిస్థితులను కూడా, స్థితిగతులను కూడా స్పాయిల్ చేసుకుంటున్నారు. వాళ్ళు పొందుకున్నవన్నీ కూడా మీరు చాలా న్యూస్ పేపర్లో చూస్తుంటారు, న్యూస్ వీటిలో చూస్తుంటారు. అప్పట్లో చూసారు సరోజినీ నాయుడు గారు కానీ, పురుషోత్తం గారు కానీ, అప్పట్లో మన కోసం, మన దేశం కోసం పోరాడిన వాళ్ళందరూ, జవహర్లాల్ నెహ్రూ గారు, వీళ్ళందరి గురించి కూడా ఆయనలో భాగమై వాళ్ళు చేసినవి ఏంటి అనేది కూడా వాదోపవాదాలు, చర్చలు, డిబేట్స్ అండ్ డిస్కషన్స్ గురించి కూడా అప్పట్లో వచ్చిన ఆర్టికల్స్ని కూడా చూపించారు. చూసారు, రెండు వందల తొంభై రెండు మందితో కూర్చొని డిస్కషన్స్ పెట్టారంట, డిబేట్స్ పెట్టారంట, ఈక్వాలిటీ అండ్ ఫెటర్నిటీ. ఎంతమంది ఎంతమంది వ్యక్తులు, ఆడవాళ్ళు కూడా చాలామంది స్త్రీవాదీలు, సమా సామాజిక కార్యకర్తలు, స్వాతంత్ర సమరయోధులు, వీళ్ళంతా చూసారండి ఎంతమంది ఉన్నారో. వీళ్ళందరూ కూడా ఏంటంటే సమాజం కోసం అప్పట్లో వాళ్ళ స్వార్థం చూసుకోకుండా పోరాడిన వాళ్ళేనండి. స్వార్థంగా చూసుకుంటే గనక మనం ఇప్పుడైతే ఈ పరిస్థితిలో ఉండేవాళ్ళం కాదు. చూసారా అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ గారు వాళ్ళ ఫొటోస్ని కానీ ఎట్లా అంత న్యాచురల్గా ఉన్నాయో చూసారా మనకి కళ్ళకి చూస్తుంటే. ఆ స్క్రీన్స్ మీద అయితే అప్పట్లో చేసిన ఉన్నవి న్యాచురల్గా మనకి కనిపిస్తున్నాయండి. ఇలా ఉండేవాళ్ళ, ఇలా చేసేవాళ్ళ అని మనం టైం తీసుకొని వచ్చైతే ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేయాల్సిందండి ఈ స్టేడియం అయితే, అంబేద్కర్ గారి స్టేడియం అయితే. ఇదైతే మొత్తం ఎందుకంటే ఒక సమాజం అనేది మనకి విలువలు కలిగిన సమాజంగా ఉండాలి అంటే గనక మనం ఇలాంటివన్నీ ప్రోత్సహించాలండి. మనకి జగన్మోహన్ రెడ్డి గారైతే గొప్పగా ఆలోచించి అయితే ఇది ఆవిష్కరించారు. నేనైతే ఈయనకైతే శాల్యూట్ చేస్తాను, ఇంత గొప్ప మ్యూజియం అయితే ఇచ్చినందుకు. ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ అనేది, ఇది వేస్ట్ అని చాలామంది కూడా మాట్లాడుతూ నేను విన్నానండి. అది చాలా తప్పు. ఎందుకంటే మనకి ఎక్కువగా మెయిన్గా కావాల్సింది ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్ అనేది మన కళ్ళకి ఇలా కనపడుతూ ఉంటే ఏంటంటే ప్రతి ఒక్కరిలో మార్పు అనేది వస్తూ ఉంటుంది.
చరిత్ర చరిత్ర అనేది కావాలండి. చరిత్ర అనేది ఉంటేనే వాళ్ళు చేసింది ఏం చేశారు, ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ టైంని ఎలా సేవ్ చేసుకొని వాళ్ళు ఇంత పోరాటం చేశారు అనేది తెలుస్తుంది. ఎందుకంటే టీవీల ముందు, మొబైల్ ముందు మనం ఎంత టైం వేస్ట్ చేస్తున్నాం. వాళ్ళు అలా టైం వేస్ట్ చేస్తుంటే మనం ఈ రోజున ఇంత ఫ్రీగా ఉండేవాళ్ళమా? ఉండేవాళ్ళం కాదు కదా. పవర్ గ్రిడ్ నీటి కమిషన్ పైన ఆయన చేసిందండి ఇదంతా కూడా. ప్రతి ఒక్కటి కూడా ఆయన కల్పించిందనమాట. ప్రతి ఒక్క దానిలో ఆయన స్టెప్ తీసుకున్నారు. ప్రతి ఒక్కటి కూడా మనకు అందించారు ఇప్పుడు. అలాగే మనకి రాష్ట్రాల పునర్విభజన ఎలా చేశారు అనేది కూడా మన కళ్ళకు కట్టినట్టు చూపించారండి. పవర్ గ్రిడ్ పైన ఎలా చేశారు. అలాగే ఇక్కడ చూసారా మీకు మొట్టమొదటి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ అనేది కూడా ఆయన ఎలా చేశారు, ఆయన చేసింది కల్టివేషన్లో మార్పులు తీసుకొచ్చింది కూడా, ఉత్పాదకతపై కల్టివేషన్ గురించి కూడా ఆయన పోరాడారు. ప్రతి ఒక్కటి సింబాలిక్గా మనం చూపించారండి. ఎంత బాగా చూపించారో చూసారా. మనకి మనం నేర్చుకోవాలి. మన టైంని మనం వేస్ట్ చేయకోకుండా మనం ఇలాంటి వ్యక్తులను గురించి తెలుసుకొని మనం కూడా ఏదో సాధించాలి, ఒక ఒకటి పెట్టుకొని మనం సాధించాలి, ఇంకొకరికి హాని చేయకుండా, ఇంకొకరికి మనం ఇబ్బందికరంగా మారకోకుండా మనం ఉపయోగపడాలి సమాజానికి అనేది నేర్చుకోవచ్చండి. మన జీవితాల్ని మనం ఇలాగా ఒక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకొని మార్పులు అనేది చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనేది. ఇప్పుడు మనం టైం వేస్ట్ ఎక్కువ చేస్తూ ఉన్నాం కదా, మన టైం ఎంత విలువైంది అనేది ఇక్కడికి వస్తే మనకు తెలుస్తుంది అనేది మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు విజిట్ చేయండి, చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ అండి. మీ పిల్లల్ని అయితే తీసుకురండి, చాలా ఎంజాయ్ చేస్తారు. నైట్ అయితే కనుక లైట్స్తో అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. మేమైతే డే టైం వచ్చాము. వీలైతే నెక్స్ట్ టైం అయితే నేను నైట్ వ్యూ కూడా మీకు చూపిస్తాను ఈసారి. ఈ వీడియోని అయితే మీరు ప్రోత్సహించి ఇంకొంతమందికి షేర్ చేస్తారని, తెలియని వాళ్ళు వచ్చి విజిట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది, వాళ్ళ పిల్లలకి చూపించడానికి ఆస్కారం ఉంటుంది. పిల్లలేంటి పెద్దలేంటి ప్రతి ఒక్కరు, పడుచు వాళ్ళేంటి ముసలి వాళ్ళేంటి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వాళ్ళ అనుభూతులను అనేది మీరు ఆస్వాదించవచ్చండి. ప్రతి ఒక్కటి కూడాను మనకు అవసరము, మనకి ఈ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మన లైఫ్లో మన స్టెబిలిటీ అనేది మెయింటైన్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. Thank you so much.